దాని పేరేంటి, ఎలక్ట్రిక్ బస్సుల తయారీ కంపెనీ ఢిల్లీలో ఉందట. దాని ఓనర్ ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్ల బిజినెస్ టర్న్ ఓవర్ ఉన్న కంపెనీ అట.
హుహు. హుహు. హుహు.
దా అతను ఇక్కడ ఏలూరు నుంచి ఎంపీగా చేయడానికి రెడీ అవుతున్నాడట.
హ్మ్.
మొత్తం ముగ్గురు రెడీలో ఉన్నారట.
హ్మ్. హ్మ్.
విజయవాడ, ఏలూరు, గుంటూరు, రాజమండ్రి ఇవి సాధారణంగా మనం చూస్తే సంప్రదాయంగా కమ్మ సామాజిక వర్గం సీట్ల కింద ఉన్నాయి.
హ్మ్. అవును.
ఒంగోలు కూడా దాదాపుగా, అంటే ఒంగోలు రెడ్డి కూడా వస్తుంటారు అనుకోండి.
బాలినేని. హ్మ్. హ్మ్.
అట్లాంటి సిచ్యువేషన్లో ఈ నాలుగు మాత్రం దాదాపుగా కమ్మ, ఈవెన్ వైజాగ్ మనకు మ్యాక్సిమం అటే కనబడుతుంటాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాంటి ప్లేసెస్లో ఇప్పుడు బీసీలను తీసుకొచ్చేందుకు jagan ప్రిపేర్ అవుతున్నాడు కాబట్టి వీళ్ళు కూడా బీసీల మీద కాన్సన్ట్రేట్ చేస్తారా
హ్మ్. అవును.
అన్నటువంటిది ఒక చర్చ.
కానీ ఒక రకంగా ఈ సామాజిక సమీకరణాల్లో ఇదంతా ఓకే. ఫైర్ బ్రాండ్‌లను పక్కన పెట్టేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఐదేళ్లలో వాళ్ళ వల్లే వాళ్ళ వల్ల ఏమన్నా ఇబ్బందులు ఇప్పుడు ఆహ్, జోగి రమేష్ ఫైర్ బ్రాండ్ ఒక రకంగా. రోజా ఫైర్ బ్రాండే. అలాగని కొంచెం తక్కువ ఓట్ బ్యాంక్‌తోనే గెలిచినోళ్ళు. ఆ యాంగిల్‌లో వాళ్ళని పక్కన పెట్టే అవకాశం ఉంటదా? లేదంటే ఏ లేనిపోని ఇబ్బందులు వస్తున్నాయి ఈ నాలుగేళ్లలో అందుకని.
జోగి రమేష్ని తీస్తున్నారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే జోగి రమేష్ నిన్న వచ్చింది దానికోసం కాదు, వీళ్ళతో పాటు రావడం మూలంగా అందులో ఇరుక్కుపోయాడు.
హ్మ్. కాదా? హ్మ్.
కానీ అతను బీసీనే కదా.
అదే. హ్మ్. అవును.
అక్కడ ఇంకెవరన్నా ధనవంతుడైన బీసీ వస్తే, అంటే ఫేస్ రెగ్యులర్గా చూశారు కాబట్టి ఏమైనా విరక్తి ఉంటుందని ఏమన్నా ఇస్తే మార్చాలి, అది కూడా మార్చచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా వేరే బీసీనే ఇస్తారు అక్కడ, గౌడాకే ఇవ్వాలి అక్కడ.
అదే. అంతే. అవును. అంతే. అవును.
నిన్న నాకు కనిపి అర్థమైంది అలా ఏంటంటే అతను ఎవరినో అక్కడ జనసేన అతన్ని పట్టుకొచ్చాడు, జోగి రమేష్ జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జిని పట్టుకొచ్చి చేర్పించాడు jagan సమక్షంలో.
హుహు. హుహు. హ్మ్. ఓకే. హుహు.
అందుకోసం వచ్చాడు నిన్న.
హుహు. హ్మ్.